అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 16 నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక కాంట్రవర్సీ జరుగుతోంది. ఆయన చిత్తూరు జిల్లా వెళ్ళి మామిడి రైతులను పలకరించినా పరామర్శించినా, గుంటూరు వెళ్ళి మిర్చి రైతులను పరామర్శించినా, పొదిలి వెళ్ళి పొగాకు రైతులను పరామర్శించినా, లేదా సత్తెనపల్లి వెళ్ళి కార్యకర్తలను పరామర్శించినా, లేదా రామగిరి వెళ్ళి కార్యకర్త ఇంటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే ఒక పొలిటికల్ డ్రామా, ఒక సినిమాటిక్ సీన్స్ కొన్ని వస్తున్నాయి. ఇవి కొంచెం ఇబ్బందికరంగా ఉంటున్నాయి అన్నమాట. అంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నాయి. కొన్ని సత్తెనపల్లిలో చూడండి, ముగ్గురు చనిపోయారు కదా. ఒకటి రెచ్చగొట్టడం కానీ, లేదా రెండు శాంతి భద్రతలకు విఘాతం కలగడం కానీ, మూడోది వర్గాల మధ్య వైషమ్యాలు సృష్టించాలంటే ప్రకటనలు కానీ, రెచ్చగొట్టే ధోరణి, ఇవన్నీ జరుగుతున్నాయి. సో జగన్మోహన్ రెడ్డి గారిని కంట్రోల్ చేయలేరు, కానీ అట్లీస్ట్ నాయకులనైనా సరే కంట్రోల్ చేయాలి. ఈ నెల 9వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వెళ్ళబోతున్నారు. అక్కడ అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం భీమబోయినపాలెంలో వైద్య కళాశాల నిర్మించారు వైసీపీ హయాంలో. దాన్ని పరిశీలించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 9వ తేదీన వెళ్తున్నారు. దానికోసం విశాఖపట్నం ఎయిర్పోర్టులో నుంచి అక్కడ దిగి, అక్కడి నుంచి ఇక్కడ వరకు, ఎక్కడ వాళ్ళు వైద్య కళాశాల వరకు, అంటే సుమారుగా 62 కిలోమీటర్ల వరకు రోడ్ షో చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇందులో ఒక 10 కిలోమీటర్లు విశాఖపట్నం కమిషనరేట్లు, అంటే విశాఖపట్నం సిటీ లిమిట్స్లోకి వస్తుంది. మిగిలిందంతా అనకాపల్లి జిల్లా పరిధిలో ఉంటుంది 52 కిలోమీటర్లు. ఈ 62 కిలోమీటర్లు జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ షో చేస్తే పోలీసులు అనుమతి ఉండాలిగా. పోలీసులు అనుమతించట్లా. ఎందుకంటే అదే రోజు ఇక్కడ ఉమెన్ క్రికెట్ మ్యాచ్ ఉంది, వరల్డ్ కప్ మ్యాచ్ ఉందన్నమాట. సో ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ షో, ఇంకోవైపు ఏమో ఈ women cricket ICC world cup match. ఈ రెండింటికి పోలీసు భద్రత ఎక్కడిస్తారు? ఇవ్వడం అసాధ్యం. అందుకని మేము రోడ్ షోకి పర్మిషన్ ఇవ్వం, మీరు డైరెక్ట్గా వెళ్తే ప్రోగ్రాంకి వెళ్ళిపోండి, వెళ్ళి అక్కడ వైద్య కళాశాలను చూసి మాట్లాడుకుని మీరు అలా వెళ్ళిపోండి, అంతే తప్ప విశాఖపట్నంలో దిగి అక్కడ వరకు రోడ్ షో చేస్తామంటే కుదరదు, మేము అనుమతించం, అసలు రోడ్డు మార్గాన వెళ్ళడానికి అనుమతులు లేవు అని పోలీసులు కరాఖండి నిన్న చెప్పేశారు. దానికి వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, రోడ్డు మార్గానే వెళ్తారు, మీ పర్మిషన్ మాకు అక్కర్లేదు, మా ఇష్టం వచ్చినట్టు మేము వెళ్తాం అని చెప్పి వైసీపీ నాయకులు చెప్తున్నారు. జగన్ పర్యటనకు అనుమతి ఇవ్వాలని ఏనాడు మేము పోలీసులను అడగలేదు, సెక్యూరిటీ ఇవ్వాలని మాత్రమే అడిగాం. పోలీసుల భద్రత నిరాకరిస్తే జగన్ రావడం మానేస్తారా? ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు మీ పర్మిషన్ ఎవరికి కావాలి అని అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ చాలా స్పష్టంగా చెప్పారు.
ఇన్ని రోజులు హెలికాప్టర్కు అనుమతి ఇవ్వలేదు, ఇప్పుడు అనకాపల్లి పర్యటనకు హెలికాప్టర్లో వస్తే అనుమతిస్తామంటున్నారు. జగన్ ఎలా రావాలో ప్రభుత్వం నిర్ణయిస్తుందా? హెలికాప్టర్లో రమ్మని చెబుతుంటే నాకు అనుమానంగా ఉంది. జగన్ రోడ్డు మార్గానే మెడికల్ కాలేజీకి వెళ్తారు అని ఆయన చెప్తున్నారు. సో మనం కాస్త లాజికల్గా లేదా లీగల్గా లేదా ఏ రకంగా నైతికంగా ఆలోచించినా సరే, నిజంగా ఆ రోజు వరల్డ్ కప్ మ్యాచ్ ఉంది. వరల్డ్ కప్ మ్యాచ్కి వేలాది మంది జనం వస్తారు. వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఖచ్చితంగా పోలీసులు ఉండాలి. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు టూర్ అంటే స్వచ్ఛందంగా వచ్చే మనుషుల కంటే భారీగా జన సమీకరణ, జనాల తరలింపులు ఉంటాయి. అందులో ఈ కుర్రోళ్ళు ఎక్కువగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు, రెచ్చగొట్టే ఫ్లెక్సీలు పట్టుకుంటారు. సో అక్కడ లేనిపోని గొడవ జరిగితే, తొక్కిసలాట జరిగితే ఎవరు బాధ్యులు? ఆల్రెడీ వైసీపీ ఈయన ఎక్కడికి వెళ్తున్నా ఏదో ఒక సంఘటన చేసుకొని వస్తున్నారు కదా, ఏదో ఒక పెంట జరుగుతుంది కదా. సో అక్కడ కూడా వీళ్ళు కుర్రోళ్ళను పోగేసి వాళ్ళ ఎమోషన్స్ని రెచ్చగొట్టి అక్కడ తొక్కిసలాట జరిగినా ఇంకేం జరిగినా సరే మళ్ళీ పోలీసులనే అంటారు, పోలీసులు భద్రత కల్పించలేదు, పోలీసులు గాలికి వదిలేశారు, మా అధినేతకు రక్షణ లేకుండా పోయిందని వైసీపీ వాళ్ళు అంటారు. పోలీసులేమో అసలు రావద్దు, మ్యాచ్ ఉంది ఈరోజు, మీరు అవసరమైతే తర్వాత ఎప్పుడో రండి, లేదా డైరెక్ట్ హెలికాప్టర్లో వెళ్ళిపోండి, రోడ్డు మార్గాన్ని వద్దు అంటున్నారు. సో దీనిలో ఏది న్యాయం అంటారు? వైసీపీ వాళ్ళేమో అడ్డగోలుగా చెప్తున్నారు, పోలీసులేమో మ్యాచ్ ఉంది కాబట్టి మీరు ఆగండి, రోడ్డు మార్గాన్ని వద్దు అంటున్నారు. నిజంగా మెడికల్ కాలేజీ పర్పస్ కోసమే వెళ్తే హెలికాప్టర్లో వెళ్ళిపోవచ్చు, ఇంత రోడ్ షో చేయాల్సిన అవసరం లేదు. 62 కిలోమీటర్ల పొడవునా రోడ్ షో చేయాల్సిన అవసరం లేదు. రోడ్ షో ఎందుకు చేస్తామంటున్నారంటే బల ప్రదర్శన కోసం, బల ప్రదర్శన చేసి రెచ్చగొట్టడం కోసం, వాళ్ళ బలాన్ని చూపించుకోవడం కోసం. ఈ ఉత్తరాంధ్రలో ఒక మోక ఉంటారుగా, వాళ్ళందరినీ తీసుకొస్తారు. తీసుకొచ్చి ఇదిగో జగన్ ఎక్కడికి వెళ్తున్నా జనం భారీగా వచ్చేస్తున్నారు, జగన్ ఎక్కడికి వెళ్తున్నా జనం భారీగా వచ్చేస్తున్నారు అని ఒక సినిమా చూపిస్తారు. ఆ ఫేక్ డ్రామాలు, ఫేక్ వీడియోలు రిలీజ్ చేసి సినిమా చూపించి ఒక, అంటే అక్కడ పర్పస్ మెడికల్ కాలేజీలు చూడడం, కానీ ఉద్దేశం జనాల్ని చూపించాలి, బల ప్రదర్శన చేయాలి, మాకేదో జనం వచ్చేస్తున్నారట్టు ఒక షో చేయాలి. సో ఇది ఏది కరెక్ట్, ఏది న్యాయం అంటారు అనేది మీరే కామెంట్ చేయండి. Thank you.